హాయ్ అండి, this is Syed videos. కారాలు చేస్తున్నానండి, మురుకులు అంటారు కదా, అవి చేస్తున్నాను. పప్పులండి, చట్నీ పప్పులు, మినప్పప్పు, బియ్యము ఇవన్నీ విడివిడిగా ఫ్రై చేసుకున్నానండి. ఫస్ట్ లాస్ట్ టైం చేసినప్పుడు వేరే వేరే స్టైల్లో చేశాను, ఇప్పుడు వేరేలా చేస్తున్నానండి. పిండిలోనే వాము అండి, వాము వేసి పట్టించాను మెత్తగా. దాంట్లోనే ఉప్పు కారం వేసి కావలసినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. పిండి పిండి మాత్రం మె మెత్తగా పట్టించుకోవాలండి, లేకపోతే బరక బరకగా ఉంటే జల్లెడైనా పట్టుకోవాలి. పిండి మెత్తగా ఉంటేనే మురుకులు బాగా వస్తాయండి. ఇది మురుకులు ఒత్తుకునేది ఈరోజే తెచ్చిందండి మా అమ్మాయి షాప్కి వెళ్ళి. లాస్ట్ టైం చేసింది చేతులన్నీ కాలుతూ ఉంటాయి, సెగ వస్తుంటుందని. దీంట్లో అయితే కొంచెం పిండి కూడా ఎక్కువ పడుతుంది. బాగుందండి, చాలా తేలిగ్గా ఉంది అసలు. మామూలుగా ఒత్తుకునే దానికంటే గన్ను ఉంటుంది కదండి, గన్ను కంటే కూడా ఇది చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలి అంటే మాత్రం ఇలాంటిది తీసుకోండి, చాలా బాగుంది. గన్ను కూడా యూస్ చేశాను కానీ ఇంతకుముందు అది అసలు నచ్చలేదు నాకు. అందుకనేసి నేను అసలు అది తీసుకోనే లేదు, దాని జోలికే వెళ్ళలేదు. ఎందుకంటే స్టక్ అయిపోతూ ఉంటుందండి, మధ్య మధ్యలో ఆయిల్ కాగిపోతూ ఉంటుంది, అది స్టక్ అయిపోయి పిండి అసలు వచ్చేది కాదండి అంతకుముందు తీసుకుంటే నేను. అందుకనేసి పాతకాలంలో ఉంది కదా కారాలు ఒత్తుకునేది, అదే యూస్ చేసేదాన్నండి. అందుకనేసి ఇప్పుడు మా అమ్మాయి తీసుకొచ్చింది ఈరోజే వెళ్ళి కారాలు చేసుకునే దానికోసమేనండి. నేను తీసుకొస్తా ఉండు మమ్మీ, దీంతో ఎక్కడ ఒత్తు ఒత్తుతావు అనేసి తీసుకొచ్చింది. చాలా బాగుందండి ఇదైతే అసలు. నాకు తెలుసు ఇది, అంటే ఇది కూడా సెగ వస్తుందేమో చేతికి, తిప్పేదానికి లేట్ అవుతుంది కదా అన్నట్టు నేను తీసుకోలేదు. వేరే వాళ్ళు షాప్లో సజెస్ట్ చేశారంట, ఎవరో పెద్ద ఆవిడ ఉండి ఇది తీసుకోమ్మా బాగుంటుంది అనేసి, అందుకనేసి అది తీసుకొచ్చిందండి. ఎవరైనా తీసుకోవాలి అంటే మాత్రం అలాంటిదే తీసుకోండి, సూపర్గా ఉంది. మా కారాలు అయితే భలే వచ్చాయండి ఈరోజు. పప్పులతో చేసుకోండి మీరు ఎప్పుడైనా సరే, చట్నీ పప్పులు ఉంటాయి కదా, దాంతోనే చేసుకోండి, చాలా బాగుంటాయండి టేస్ట్.